నమస్కారం. ఒక విషయం తెలుసా? మనందరి తలలో దాదాపు 86 బిలియన్ న్యూరాన్లుంటాయట. అంటే మన మిల్కీవే గెలాక్సీలో ఎన్ని నక్షత్రాలున్నాయో సుమారుగా అన్నే అన్మాట. అద్భుతం కదూ? సరే, ఈరోజు మనం ఈ అద్భుతమైన సూపర్ కంప్యూటర్కి, అంటే మన బ్రెయిన్కి సంబంధించిన ఒక సింపుల్ యూజర్ మాన్యువల్ చూడబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, మొదలుపెట్టేద్దాం.
అసలు ఇంతకీ ఈ మెదడు అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది మన శరీరానికి సీఈఓ లాంటిది. అవును, ఒక కంపెనీకి సీఈఓ ఎలా అయితే నిర్ణయాలు తీసుకుంటారో, ఆదేశాలిస్తారో, అన్నీ కరెక్ట్గా జరిగేలా చూసుకుంటారో, మన బ్రెయిన్ కూడా మన శరీరం కోసం అవే పనులన్నీ చేస్తుందన్నమాట.
ఇంకోలా చెప్పాలంటే, ఒక పెద్ద ఆర్కెస్ట్రాకి కండక్టర్ ఎలా ఉంటారో మన మెదడు కూడా అచ్చం అలాగే పనిచేస్తుంది. మన ఆలోచనలు, మన ఫీలింగ్స్, మన కదలికలు, జ్ఞాపకాలు ఇవన్నీ వేర్వేరు వాయిద్యాలు అనుకుంటే, వాటన్నిటినీ మన బ్రెయిన్ సమన్వయం చేస్తూ మన జీవితమనే ఒక అద్భుతమైన సింఫనీని క్రియేట్ చేస్తుంది. ఎంత బావుంది కదా ఈ ఆలోచన!
సరే, మన బ్రెయిన్ ఏం చేస్తుందో స్థూలంగా అర్థమైంది కదా. మరి ఇప్పుడు దాని లోపలేముందో చూద్దామా? ఒక కారు ఇంజిన్ కవర్ తీసి లోపలి భాగాలను చూసినట్టు ఇప్పుడు మనం మన బ్రెయిన్ యొక్క కోర్ హార్డ్వేర్ను, అంటే దానిలోని ముఖ్యమైన భాగాలను అన్వేషించబోతున్నాం.
ప్రధానంగా చూస్తే మన మెదడులో ముగ్గురు సూపర్ స్టార్స్ ఉన్నారన్నమాట. ఒకరు శక్తివంతమైన సెరిబ్రమ్, ఇంకొకరు చురుకైన సెరిబెల్లం, ఇక మూడోది అత్యంత కీలకమైన బ్రెయిన్ స్టెమ్. మరి ఈ ముగ్గురు టీంలో ఎవరి స్పెషాలిటీ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ మూడు భాగాలు ఒక టీంలా పనిచేసినా ఒక్కొక్కరిది ఒక్కో స్పెషల్ డ్యూటీ. మొదటగా సెరిబ్రమ్. ఇది టీమ్ కెప్టెన్ లేదా స్ట్రాటజిస్ట్ లాంటిది. మన ఆలోచనలు, నిర్ణయాలు, ఎమోషన్స్ అన్నీ ఇక్కడి నుంచే. ఇక సెరిబెల్లం. ఇది టీంలోని స్టార్ అథ్లీట్. మన బాడీ బ్యాలెన్స్, కదలికలలో కోఆర్డినేషన్, పోస్చర్ అంతా దీని కంట్రోల్లోనే ఉంటుంది. చివరిగా బ్రెయిన్ స్టెమ్. దీని గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇది మనల్ని బతికించే ఆటోమేటిక్ సిస్టమ్. మనం గాలి పీల్చుకోవడం, మన గుండె కొట్టుకోవడం లాంటివి మనం పట్టించుకోకపోయినా అవే జరిగిపోతున్నాయి కదా, అదంతా దీనివల్లే.
ఓకే, బ్రెయిన్లోని ముఖ్యమైన హార్డ్వేర్ పార్ట్స్ గురించైతే తెలుసుకున్నాం. మరి ఈ భాగాలన్నీ ఒకదాంతో ఒకటి ఎలా మాట్లాడుకుంటాయి? వాటి మధ్య కనెక్షన్ ఏంటి? ఒక్కసారి ఇలా ఊహించుకోండి. మన మెదడుకి దాని స్వంత ప్రైవేట్ సూపర్ఫాస్ట్ ఇంటర్నెట్ నెట్వర్క్ ఉందని. ఇప్పుడు మనం ఆ ఇంటర్నల్ వైరింగ్ అండ్ సాఫ్ట్వేర్ గురించే తెలుసుకోబోతున్నాం.
ఈ నెట్వర్క్లో హీరోలు ఎవరంటే న్యూరాన్లు. వీటిని మన బ్రెయిన్లోని చిన్న చిన్న మెసెంజర్లు లేదా కొరియర్ బాయ్స్ అనొచ్చు. ఒక రిలే రేస్ టీంలో రన్నర్స్ ఎలాగైతే ఒకరి నుంచి ఒకరికి బ్యాటన్ పాస్ చేస్తారో, ఈ న్యూరాన్లు కూడా అంతే. శరీరంలోని ముఖ్యమైన సందేశాలను ఎలక్ట్రికల్ సిగ్నల్స్ రూపంలో మెరుపు వేగంతో పాస్ చేస్తూ ఉంటాయి.
అసలు ఈ కమ్యూనికేషన్ ఎలా జరుగుతుంది? ఇది అచ్చం డామినోస్ ఆటలాంటిది. చూడండి, ఫస్టు ఒక న్యూరాన్లోని డెండ్రైట్స్ అనే యాంటనాలు సిగ్నల్ను అందుకుంటాయి. ఇది మొదటి డామినో పడటం లాంటిది. ఆ సిగ్నల్ వెంటనే యాక్సాన్ అనే ఒక పొడవాటి వైర్ ద్వారా ముందుకు ప్రయాణిస్తుంది. చివరికి సినాప్స్ అనే గ్యాప్ దగ్గర ఆ సిగ్నల్ తర్వాతి న్యూరాన్కి, అంటే తర్వాతి డామినోకి చేరవేయబడుతుంది. జస్ట్ అలా కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఇందాక చెప్పిన ఈ సెనాప్సులున్నాయి కదా, అవి చాలా చాలా ఇంపార్టెంట్. అవి రెండు న్యూరాన్ల మధ్య ఉన్న చిన్న గ్యాప్ను దాటించే మ్యాజికల్ బ్రిడ్జ్లు లేదా చిన్న చిన్న నిప్పురవ్వల్లాంటివి. ఒకవేళ ఈ సెనాప్సులు సరిగ్గా పనిచెయ్యకపోతే ఆ కమ్యూనికేషన్ చైన్ అక్కడితో బ్రేక్ అయిపోతుంది. అంటే మన బ్రెయిన్లో కరెంట్ ఫ్లో ఆగిపోయినట్టే. ఓకే, మన దగ్గర ఇంత పవర్ఫుల్ సిస్టమ్ ఉంది. మరి దీన్ని ఎప్పుడూ టాప్ కండిషన్లో ఉంచాలంటే ఏం చేయాలి? ఇప్పుడు మనం చూడబోయేది మన బ్రెయిన్ కోసం ఒక simple power and maintenance guide. మన బ్రెయిన్ చాలా పవర్ హంగ్రీ మషీన్. దీనికి నిరంతరం ఫ్యూయల్ సప్లై కావాలి. ఈ ఫ్యూయల్ ఏంటంటే రక్తం, ఆక్సిజన్ మరియు న్యూట్రియంట్స్. మరి సప్లై అంతా ఎక్కడి నుంచి వస్తుందంటే సర్కిల్ ఆఫ్ విలిస్ అనే ఒక అద్భుతమైన నెట్వర్క్ నుంచి. ఇది మన బ్రెయిన్కి ఒక లైఫ్ లైన్ లాంటిది. 24/7 పవర్ కట్ లేకుండా ఇంధనాన్ని సప్లై చేస్తూనే ఉంటుంది. మరి మన బ్రెయిన్ను ఎప్పుడూ హెల్దీగా, హ్యాపీగా ఉంచాలంటే ఏం చేయాలి? చాలా సింపుల్. కేవలం 4 విషయాలు గుర్తుంచుకుంటే చాలు. 1. మంచి బ్యాలెన్స్డ్ డయట్తో దానికి కావాల్సిన పోషణ ఇవ్వడం. 2. రెగ్యులర్ ఎక్సర్సైజ్తో దాన్ని యాక్టివ్గా ఉంచడం. 3. సరిపడా నిద్రతో దాన్ని రోజూ రీఛార్జ్ చేయడం. ఇక నాలుగోది, స్ట్రెస్ను వీలైనంతవరకు మేనేజ్ చేస్తూ ప్రశాంతంగా ఉంచడం. అంతే. సరే, మెయింటెనెన్స్ గురించి మాట్లాడాం. కానీ ప్రతి కాంప్లెక్స్ సిస్టంలాగే మన బ్రెయిన్కి కూడా కొన్నిసార్లు సమస్యలు రావచ్చు. అలాంటప్పుడు ఏం చేయాలి? ఇంకా ముఖ్యంగా మన బ్రెయిన్ పర్ఫార్మెన్స్ను మనం అప్గ్రేడ్ చేసుకోగలమా? రండి, ఈ విషయాలు కూడా తెలుసుకుందాం.
ఎంత గొప్పగా పనిచేసే మెషీన్కైనా ఎప్పుడో ఒకప్పుడు సమస్యలు వస్తాయి కదా. అలాగే మన బ్రెయిన్ కూడా కొన్ని రిస్కులను ఎదుర్కోవచ్చు. కొన్నిసార్లు సిస్టంలోని కొన్ని భాగాలు అనుకున్నట్టుగా పనిచేయకపోవచ్చు లేదా మొరాయించవచ్చు.
దురదృష్టవశాత్తు stroke, Alzheimer's, Parkinson's, brain tumours లాంటి కొన్ని తీవ్రమైన అనారోగ్యాలు మన బ్రెయిన్ ఆరోగ్యంపై ప్రభావం చూపగలవు. అందుకే ముందు జాగ్రత్తతో ఉండటం, మన బ్రెయిన్ను కాపాడుకోవడానికి ప్రాధాన్యత ఇవ్వడం చాలా చాలా అవసరం. ఈ రిస్కుల నుంచి మనల్ని మనం కాపాడుకోవడానికి చేయగలిగిన సింపుల్ పనుల్లో ఒకటి మన హార్డ్వేర్ను ప్రొటెక్ట్ చేసుకోవడం. అవును, చాలా సింపుల్. బైక్ నడుపుతున్నప్పుడు, స్కేటింగ్ చేస్తున్నప్పుడు లేదా తలకు దెబ్బ తగిలే ప్రమాదమున్న ఏ పని చేస్తున్నా హెల్మెట్ ధరించడం అస్సలు మర్చిపోకూడదు. ఇది చాలా ముఖ్యం. సరే, రిస్కుల గురించి చాలు. ఇప్పుడు పాజిటివ్ విషయాల గురించి మాట్లాడుకుందాం. మన బ్రెయిన్ పర్ఫార్మెన్స్ను, దాని శక్తిని మనం ఎలా పెంచుకోవచ్చు? దాన్ని అప్గ్రేడ్ చేయడం సాధ్యమేనా?
తప్పకుండా సాధ్యమే. మన బ్రెయిన్కి కూడా కొన్ని సాఫ్ట్వేర్ అప్గ్రేడ్స్ ఇవ్వచ్చు. ఎలాగంటారా? పజిల్స్ సాల్వ్ చేస్తూ దానికి ఒక మంచి వర్కౌట్ ఇవ్వండి. రెగ్యులర్గా పుస్తకాలు చదువుతూ దానికి కొత్త విషయాలు నేర్పండి. లేదా ఒక కొత్త భాష నేర్చుకొని దాని హద్దులను చెరిపేయండి. ఇవన్నీ మన బ్రెయిన్ను చురుగ్గా ఉంచుతాయి.
అయితే చివరిగా మన ముందున్న అసలైన ప్రశ్నేంటంటే, మనం మెదడు యొక్క పూర్తి సామర్థ్యాన్ని మనం ఎలా అన్లాక్ చేయగలం? నిజానికి దీనికి ఒకే సమాధానం లేదు. ఇది మనలో ప్రతి ఒక్కరూ మొదలుపెట్టగల ఒక అద్భుతమైన ప్రయాణం. మరి ఆ ప్రయాణం ఎప్పుడు మొదలవుతుందంటే మన తదుపరి ఆలోచనతోనే.